నాకు నిద్ర లేకుండా చేస్తున్నాయి స్వామి
అని చెబుతుంది. అప్పుడు ఆ స్వామి ఈ విధంగా అడుగుతాడు, దోమలు కుట్టడం ఇప్పుడు సహజమే కదా, దానికి ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు అని అడుగుతాడు.
లేదు స్వామి, అవి నన్ను కక్ష కట్టినట్టు కుట్టుతున్నాయి స్వామి.
అప్పుడు ఆ స్వామి, అవునా, సరే, ఇప్పుడు నీకు ఏమి కావాలో కోరుకో అని ఆ స్వామి చెబుతాడు. అప్పుడు అవ్వ తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది,
అసలు నన్ను ఈ దోమలు ఎందుకు కొడుతున్నాయో కనుక్కోవాలి
అనుకుని ఆ స్వామిని ఈ విధంగా కోరిక అడుగుతుంది.
స్వామి, నేను ఒక దోమలాగా మారాలి స్వామి, నన్ను ఆ విధంగా మార్చండి స్వామి.
అని అడుగుతుంది.